ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా వాసన ఉండేటువంటి పూలనే ఇవ్వాలి. వాసన ఉన్న పూలతోటి అలంకారం చేయాలి. అర్చన కూడా వాసన ఉండేటువంటి పూలతోనే చేయాలి. అలాగే కొన్ని పూలు శ్రీమన్నారాయణుడికి ఉపయోగించారు, కొన్ని పూలు మిగతా దైవాలకు ఉపయోగించారు. ఇప్పుడు మీరు చెప్పినటువంటి బంతి పూలు కావచ్చు, మొగలి పూలు కావచ్చు, ఇవన్నీ కూడా శివుడి ఆరాధనకే పనికి వస్తాయి, గణపతి ఆరాధనకే పనికి వస్తాయి. వారికి ప్రత్యేకంగా వాసన ఉండేటువంటి పూలు పెట్టవలసినటువంటి అవసరం లేదు. మీరు వైష్ణవ దేవాలయాల్లోకి వెళ్తే బంతి పూలని కేవలం అలంకారానికి మాత్రమే, అంటే దేవాలయాల తోరణాలకి వాటికి మాత్రమే ఉపయోగిస్తారు, అర్చనలకి ఉపయోగించరు. కాబట్టి శ్రీమన్నారాయణుడికి చేసేటప్పుడు ఖచ్చితంగా వాసన ఉండేటువంటి పూలనే ఇవ్వాలి. అలాగే తులసితో ఆరాధన చేసేటప్పుడు శ్రీమన్నారాయణుడికి ఆరాధన చేస్తూ తులసి అంటే మహాప్రీతి ఆయనకి, కాబట్టి తులసితో ఆరాధన చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. అలాగే తులసితో వినాయకుడికి